నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. viagra అనేది చాలామంది వినుంటారు. అంగస్తంభనము సరిగా జరగకపోతే వాడే మందే వయాగ్రా. ఇది ఎవరు పడితే వాళ్ళు సొంతంగా మందుల షాప్కి వెళ్ళి కొనుక్కుని వాడే మందు కాదు. డాక్టరు సలహా మేరకు మాత్రమే వాడాలి. వయాగ్రా అనేది ఒక బహుళజాతి సంస్థకు చెందిన కంపెనీది. దీని లోపలుండే రసాయన పదార్థాన్ని దాన్ని సెల్డనాఫిల్ అంటారు. ఇది వయాగ్రా అనేది బహుళజాతి సంస్థ, ఇతర దేశాల్లో ఉండే కంపెనీ కనుక దీని రేట్ ఎక్కువ ఉంటుంది. ఇదే మందుని సెల్డనాఫిల్ అనే రసాయనం భారతదేశంలో ఉండే 20-30 కంపెనీలు తయారు చేస్తున్నారు. ఒక కంపెనీ పేరు ఉదాహరణకు చెప్తున్నాను, విగోర్ అంటారు. వయాగ్రా VIGORE, Vigor. మందుల షాప్కి వెళ్ళి అడిగి వయాగ్రా లాంటి మందు ఇమ్మంటే, సెల్డనాఫిల్ కలిగి ఉన్న మందు ఇమ్మంటే ఇస్తారు. ఇది 25 మిల్లీగ్రాములు, 50, 100, 3 డోసుల్లో అందుబాటులో ఉంటుంది. ఎవరైనా కూడా డాక్టర్ సలహా మేరకు ప్రారంభించేటప్పుడు 25 మిల్లీగ్రాములతో ప్రారంభించాలి. అవసరాన్ని బట్టి పని జరగకపోతే 50, తదుపరి 100. ఈ వయాగ్రా ట్యాబ్లెట్ ఏకంగా ఒకేసారి 100 మిల్లీగ్రాములు ప్రారంభించడం మంచిది కాదు. దీనికి కొన్ని అవలక్షణాలు కూడా ఉన్నాయి, కొన్ని సమస్యలు కూడా ఉత్పన్నమవుతాయి. ఇది వాడటం వల్ల తలనొప్పి రావచ్చు, నడుము నొప్పి రావచ్చు, కండరాల నొప్పి రావచ్చు, వికారము, విరోచనాలు, వాంతులు రావచ్చు. ముందు ప్రారంభించేటప్పుడు తక్కువ డోసుతో ప్రారంభించాలి, 25 మిల్లీగ్రాములు. వారానికి ఒక్కరోజు ప్రారంభించండి. ముందు వారానికి ఒక్కరోజు వేసుకోండి, తరువాత వారానికి 2 రోజులు. ఈ ఏదైతే ఈ అవలక్షణాలు ఉన్నాయో అవి క్రమేణా తగ్గిపోతాయి. మొదటి 1-2 ట్యాబ్లెట్లు వాడినప్పుడు ఉంటాయి, క్రమేణా మన శరీరం అలవాటు అయిపోతుంది. వారానికి ఒకసారి, తదుపరి వారానికి 2 సార్లు, తదుపరి వారానికి 3 సార్లు, తదుపరి 4 సార్లు, అట్లా ఎక్కువ రోజులు వేసుకున్నా ఈ అవలక్షణాలు రావు. ఈ వయాగ్రా అనేది మగవారి యొక్క అంగస్తంభనం బాగా జరిగేలా చేస్తుంది, శీఘ్ర స్ఖలనాన్ని నివారిస్తుంది. తోటకూరలాగా ఉండే అంగము ఇనుప కడ్డీలా అవుతుంది.
అయితే ఇది డాక్టర్ సలహా మేరకు మాత్రమే వాడాలి. ఒక 15-20 సంవత్సరాలు షుగర్ ఉన్న తర్వాత అది దానంతరికదే అంగస్తంభనం తగ్గిపోతుంది. అంటే మగతనం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అటువంటి వాళ్ళు మళ్ళీ మంచి గట్టి పట్టుత్వము, అంగస్తంభనము, ఎక్కువసేపు రతి క్రీడలో పాల్గొనాలంటే వయాగ్రా బాగా పనిచేస్తుంది. మీరు సొంతంగా వెళ్ళి తెచ్చుకోవద్దు. డాక్టర్ని సంప్రదించి డాక్టర్ యొక్క సలహా మేరకు 25 మిల్లీగ్రాముల, 50, 100 వారి సలహా మేరకు వారిని సంప్రదించి చేయాలి. అయితే కొన్ని రకాల వ్యాధులు ఉన్నవాళ్ళు దీన్ని వాడకూడదు. గుండె జబ్బు ఉన్నవాళ్ళు వయాగ్రా వాడకూడదు. గుండె జబ్బుకి కొంతమంది ఇప్పటికే స్టెంట్ వేసుకుని బైపాస్ ఆపరేషన్ చేయించుకుని సార్బిట్రేట్ అనే ట్యాబ్లెట్లు వాడుతుంటారు. అందుచేత గుండె జబ్బులు ఉన్నవాళ్ళు వయాగ్రా వాడటం సమంజసము కాదు. 2, బీపీ రక్తపోటు ఉన్నవాళ్ళు, రక్తపోటుకి ట్యాబ్లెట్లు వాడుతున్న వాళ్ళు ఈ వయాగ్రా ట్యాబ్లెట్ వాడితే రక్తపోటులో మార్పులు వస్తాయి, బీపీ తగ్గిపోయే గుణం ఉంటుంది. 3, షుగరు నియంత్రణలో ఉన్నవాళ్ళు వాడాలి దీన్ని. షుగరు నియంత్రణలో లేదు, ట్యాబ్లెట్ సరిగా వాడటంలా, ఆహార నియమాలు సరిగా పాటించటంలా, 3 నెలల్లో, గత 3 నెలల్లో షుగర్ ఎలా ఉందో తెలిపే HbA1c glycated haemoglobin 7 కంటే తక్కువ ఉంటే అది వాడాలి. షుగరు నియంత్రణ సరిగా లేని వాళ్ళు వయాగ్రా వాడటం వల్ల షుగర్ అమాంతం పెరిగిపోతుంది, హాని కలిగిస్తుంది. 4, మూత్రపిండాల వ్యాధులు ఉన్నవాళ్ళు. ఈ రోజుల్లో మూత్రపిండాలు చెడిపోవడానికి ప్రధాన కారణం విచక్షణారహితముగా నొప్పి ట్యాబ్లెట్లు వాడటం. కాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి, తలనొప్పి అంటే ట్యాబ్లెట్లు వాడేయటం. వాటి వల్ల మూత్రపిండాలు చెడిపోతాయి. మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడినప్పుడు వాటిని గమనించక ఆ రాళ్ల వల్ల మూత్రపిండాలు చెడిపోతాయి. మూత్రపిండంలో రాయి ఉందా లేదా తెలుసుకోవాలంటే అల్ట్రాసౌండ్ స్కానింగ్ పొట్టకు చేయాలి. పొట్టకు అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయించుకోకపోతే మూత్రపిండంలో రాళ్ళు బయటపడవు, తెలవు. ఆ రాళ్ల వల్ల కూడా మూత్రపిండాలు చెడిపోతాయి. ఎవరైతే మూత్రపిండాల వ్యాధులతో బాధపడుతున్నారో, డయాలసిస్ చేయించుకుంటున్నారో వాళ్ళు కూడా వయాగ్రా వాడకూడదు.
5, మద్యపానము సేవించటం వల్ల లివర్లో మొదట్లో కొవ్వు చేరుతుంది, తదుపరి లివర్ గట్టిపడుతుంది, లివర్లో కాలేయం మీద బుడిపెలు వస్తాయి. ఆ బుడిపెలు వచ్చిన దశని సిర్రోసిస్ ఆఫ్ లివర్ అంటారు. ముఖం ఉబ్బుతుంది, కాళ్ళు ఉబ్బుతుంది, పొట్టలో నీరు చేరుతుంది, బొడ్డు ముందుకు పొడుచుకొస్తుంది. శరీరంలో మగ హార్మోన్ల పరిమాణము తగ్గి స్త్రీ హార్మోన్ల శాతం పెరగటం వల్ల వృషణాలు కుచించుకుపోతాయి. రొమ్ములు, వక్షోజాల సైజు పెరిగిపోయి ఒక మహిళకి ఎంత ఉంటాయి అంత సైజు పెరుగుతాయి ఈ కాలేయం చెడిపోయిన మగవారికి. వృషణాలు కుచించుకుపోవటం వల్ల, మగ హార్మోన్లు తగ్గటం వల్ల అంగస్తంభనం జరగదు. అటువంటి లివర్ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు వయాగ్రా అనేది వాడకూడదు. కనుక గుండె జబ్బులు ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ నియంత్రణ సరిగా లేని వాళ్ళు, మూత్రపిండ వ్యాధులు ఉన్నవాళ్ళు, కాలేయ వ్యాధులు ఉన్నవాళ్ళు వయాగ్రా, సిల్డనాఫిల్ ఈ మందు వాడటము మంచిది కాదు. రోజుకి ఒకసారి కంటే ఎక్కువ వాడటం అవసరం ఉండదు. వయస్సును బట్టి, మీ శరీరం ఆరోగ్య పరిస్థితిని బట్టి డాక్టరు సలహా మేరకు మాత్రమే వయాగ్రా వాడండి. వయాగ్రా ఇది బహుళజాతి సంస్థ తయారు చేసిన మందు. దాని రేటులో మూడో వంతుకే భారతదేశంలో తయారు చేసిన సిల్డనాఫిల్ విగోర్, VIGORE, Vigor అనే ట్యాబ్లెట్లు మనకి మందుల షాపులో అందుబాటులో ఉంటాయి. ఈ వయాగ్రా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి? డాక్టరు షుగర్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన సలహా ఇస్తారు. షుగర్ జబ్బు ఉన్నవాళ్ళు షుగర్ డాక్టర్ సలహా మేరకు వాడండి. లేదు general physician doctor దగ్గరికి వెళ్ళినా వయాగ్రా వినియోగం గురించి సలహా ఇస్తారు. లేదు హార్మోన్ల యొక్క పరిస్థితిని అధ్యయనం చేసే సూపర్ స్పెషలిస్ట్, ఎండోక్రైనాలజిస్ట్ అంటారు. అంటే ఆయన మగ హార్మోన్ల యొక్క ఉత్పత్తి, మగ హార్మోన్ల యొక్క ప్రభావము, హార్మోన్ల సమతుల్యతను అంచనా వేసే ఆ సంబంధిత డాక్టర్ ఎండోక్రైనాలజిస్ట్ని సంప్రదించి వయాగ్రా వినియోగించవచ్చు. ఈ వయాగ్రా యొక్క పనితీరు ఏంటంటే మగ పురుషాంగానికి రక్త సరఫరాని బాగా పెంచి అంగస్తంభనం బాగా జరిగేలా చేసి తర్వాత రతి క్రీడలో ఎక్కువసేపు పాల్గొనేలా ఆ అంగాన్ని గట్టిగా ఉంచే గుణం ఉంటుంది. ఈ విధంగా ఎవరికైతే అంగస్తంభనం జరగటం లేదో నిరాశ నిస్పృహకు గురి కాకుండా మీకు స్థూలకాయము భారీకాయం ఉంటే బరువు తగ్గండి. రాత్రిపూట 8 గంటలు నిద్రపోవటం ద్వారా నిద్రకి అంగస్తంభనకి లింక్ ఉంది. 8 గంటలు గాఢ నిద్రపోతే అంగస్తంభనం బాగా జరుగుతుంది. అలాగే యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం ద్వారా మగతనం పెరుగుతుంది, అంగస్తంభనం బాగా జరుగుతుంది, శీఘ్రస్ఖలనాన్ని, స్వప్నస్ఖలనాన్ని జయించవచ్చు. కనుక ఎవరికైతే అంగస్తంభనం సరిగా జరగటం లేదో వాళ్ళకి వయాగ్రా ఒక వరము లాంటి ఔషధము.